Praise God. దేవుని నామానికి స్తోత్రములు. మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయకాల ధ్యానమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుచున్నాను. మీరందరూ కూడా ఈ Reformed Church of India YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాము. అలాగే మీ కిత్ అండ్ కిన్కి దీనిని పరిచయం చేయవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాము. ఎందుకనగా ఉదయకాలమే దేవుని యొక్క మాటలను మనం ధ్యానం చేయడము అది మనకు దేవుడు అనుగ్రహించిన గొప్ప భాగ్యం. సో మీకు, మీ బంధువులకు, మీ మిత్రులకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా వారిని ఎంకరేజ్ చేయమని ప్రభు నామంలో మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముందుగా ప్రార్థించుకొని మన యొక్క వాక్య భాగంలోనికి వెళ్ళిపోతాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, మమ్ములను ప్రేమించి, మా ప్రియులను మీరు ప్రేమించి పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన విషయములను ఉన్నవి ఉన్నట్టుగా ధ్యానించుటకు ఎటువంటి కల్పితములు కానీ, కాక్ అండ్ బుల్ స్టోరీస్ కానీ మేము నాయన ఎక్కడ చెప్పుకొనకుండా వాక్యమును మాత్రమే ధ్యానించగలిగే కృపను మాకు అనుగ్రహిస్తున్నారు. అందును బట్టి మీకు వందనములు చెల్లిస్తూ ఈరోజు మా ధ్యానంలో మీ సన్నిధిని అనుగ్రహించుమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Let us turn our Bibles to the Gospel according to Saint John. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. నిన్నటి ఎపిసోడ్లో the characteristics of sheep, గొర్రెల యొక్క గుణలక్షణాలను గురించి మనం ధ్యానం చేశాము. And we have compared ourselves to the characteristics of the sheep. గొర్రెల యొక్క గుణలక్షణాలను మన గుణలక్షణాలను కంపారిటివ్గా చూచాము. ఈ shepherd and sheep imagery Old టెస్టమెంట్లో పాత విషయమే, క్రొత్త విషయం ఏమాత్రం కూడా కానే కాదు. ఇజ్రాయేలీలందరికీ కూడా దావీదు బాగా తెలుసు. అలాగననే వారికి ఈ ఇజ్రాయేలీలు పితరులందరూ కూడా షెపర్డ్స్ అని వారికి బాగా తెలుసు. 23వ కీర్తన బాగా తెలుసు, 80వ కీర్తన వారికి బాగా తెలుసు. అలాగే ఇంకా అనేకమైన చోట్ల యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ప్రవచనం గురించి తెలుసు, అన్నీ కూడా తెలుసు. అయితే వారు యేసుక్రీస్తు ప్రభువును దేవునిగా అంగీకరించట్లేదు. ఈ ఫోర్త్ I'm సేయింగ్లో I'm the good shepherd, I'm the shepherd, especially the good one అని యేసు ప్రభు వారికి చెప్తూ ఉన్నారు. సో వారికి తెలియనటువంటి విషయాలు ఏమి కూడా బోధించట్లేదు, వారికి బాగా తెలిసిన విషయాలు మాత్రమే యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. గ్రీక్లో అగాథోస్ అని ఒక మాట ఉంటుంది. ఆ మాటకు అర్థం ఏంటంటే నైతికంగా మంచి అని, మోరలీ గుడ్ అని, అగాథా అని ఇంగ్లీష్లో పేరు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఏంటి అంటే మంచివారు అని చెప్పడానికి సాదృశ్యంగా. ఇంకొక మాట ఖేలోస్ అని ఉంటుంది. ఖేలోస్ అని అంటే దానికి అనేకమైన యాడ్జెక్టివ్స్ అర్థంగా వస్తాయి. బ్యూటిఫుల్ అందమైనది అని, మ్యాగ్నిఫిషియంట్ చాలా గొప్పది అని, అట్రాక్టివ్ ఆకర్షణీయమైనది అని, ఎక్సలెంట్ అంటే చాలా గొప్పది అని. ఈ విధంగా మనకు క్యాలోస్ అనే మాట, it is the opposite of kakos. Kakos అంటే the bad one అని. ఇప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, I'm the shepherd, the good one అని అంటున్నాడు. అంటే నేను కాపరిని, మంచి కాపరిని, not like the bad ones. I'm the excellent shepherd, I'm the beautiful shepherd, I'm the attractive shepherd and I'm the magnificent shepherd అని చెప్తూ ఉన్నారు. సో ఈ ఐడియా, షెపర్డ్ ఐడియా వారికి క్రొత్త ఏమి కాదు. డేవిడ్ని గురించి వారికి బాగా తెలుసు, that he cared for his father's flocks. ఆయన దావీదు తన తండ్రి యొక్క మందను మేపుతుండగా అప్పుడు శామ్యూల్ని దేవుడు పంపించాడు అభిషేకించటానికి. ఆ తర్వాత ఆయన యొక్క పనంతా కూడా షెపర్డ్గా ఉంటున్నప్పుడు ఏం చేశాడు అనేది, ఆ తర్వాత షెపర్డ్గా ఉంటున్నప్పుడు ఒక సింహం వచ్చి తన యొక్క గొర్రెలను ఎత్తుకొని పోతూ ఉన్నప్పుడు, we read it in First Samuel, let us see, First Samuel chapter 17లో సౌలు దగ్గరకు, అనగా ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీద వారు ఈ 6 మూరలు జానడి ఎత్తున్నటువంటి గొలియాతును పంపించి ప్రతిదినము కూడా వాడు వచ్చి రంకెలు వేస్తూ ఉన్నప్పుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఈ విధంగా మాట్లాడటం ఏంటి, వాడిని చంపి ఈ నిందను తొలగించి వానికి బహుమతి ఏమని తన యొద్దకు నిలిచిన వారిని అడుగుతూ ఉంటున్నాడు 26వ వచనంలో. కనుక ఈ గొలియాతును చంపడానికి నేను పోతాను అని అన్నప్పుడు నీవు బాలుడవు, వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడు అని సౌలు చెప్తూ ఉన్నాడు. అందుకు దావీదు సౌలుతో ఏమంటున్నాడంటే, మీ దాసుడనైన నేను నా తండ్రి యొద్ద గొర్రెలను కాయుచుండగా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి నా గొర్రెను విడిపించి తిని. అది నా మీదికి రాగా దాని గడ్డం పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటును చంపి తినే. జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగును అనియు, సింహం యొక్క బలం నుండి ఎలుగుబంటి యొక్క బలం నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించును అని చెప్తూ ఉన్నాడు. సో ఈ వృత్తాంతం అంతా కూడా ఇశ్రాయేలీలకు బాగా తెలుసు. అయితే ఈ తెలిసినటువంటి విషయాన్నే యేసు ప్రభు వారికి మరలా చెప్తూ ఉన్నారు. యోహాను సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో యేసు ప్రభువు నేను మోషే కంటే గొప్పవాడునని చెప్పుకుంటున్నాడు అని యూదులు ఆయన మీద కోప్పడుతూ ఉన్నారు. అదేవిధంగా 8:58లో కూడా Jesus Christ was claiming to be greater than Abraham, Abraham కంటే నేను ముందుగా ఉన్నవాడను అని అంటుంటే, నీవు నిన్నగాక మొన్న పుట్టినటువంటి వాడు అబ్రహాము కంటే ముందుగా ఉన్నానని చెప్తున్నావేంటి అని అంటూ ఉన్నారు యూదులైన వారు. ఇప్పుడు ఇక్కడేం చెప్తున్నారు, డేవిడ్ కన్నా గొప్పవాడిని, I'm the great shepherd. వీళ్ళ ఉద్దేశంలో the best shepherd ఎవరు అంటే దావీదు ఒక బెస్ట్ షెపర్డ్. ఎందుకు? సింహం నోటి నుండి, ఎలుగుబంటి నోటి నుండి తన గొర్రెను విడిపించాడు గనుక.
సో ఈ విధంగా వారికి అన్ని విషయాలు తెలుసు. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 11వ వచనం మనం గత ఎపిసోడ్స్లో కూడా చదివాము. మరలా ఒకసారి చూద్దాం. 40:11లో దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, వీరిని ఇశ్రాయేలీలను తను గొర్రెల కాపరి వలె మందను మేపుతాను అని చెప్తూ ఉన్నాడు. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును అని చెప్తూ ఉన్న మాట కూడా వీరికి బాగా తెలుసు. Jesus Christ is claiming his deity. ఆయన దైవత్వాన్ని ఆయన నిరూపించుకోవడానికి ఈ I'm సేయింగ్స్లో ఫోర్త్ I'm సేయింగ్ని I'm the good shepherd అని చెప్తూ ఉన్నారు. ఒక good shepherd యొక్క పర్టికులర్ మినిస్ట్రీస్ ఏంటి అంటే, number 1, he dies for the sheep. ఆయన తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు అని ఇక్కడ చెప్తున్నాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టు. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనక గొర్రెలు తనవి కానందున తోడేళ్ళు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును, తోడేళ్ళు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనక గొర్రెలను గూర్చి లక్ష్యం చేయక పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో నేను తండ్రిని ఎలాగూ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను. So the good shepherd is the one who dies for the sheep, for his sheep. రెండవది, the good shepherd is the one who loves his sheep. తన గొర్రెలను ప్రేమించేవాడు. మూడవది, తన గొర్రెలను ఒకటిగా సమకూర్చేటువంటి వాడు. ప్రేమించేవాడు, చనిపోయేవాడు, సమకూర్చేవాడు. So these are the three particular ministries that the shepherd does. కనుక ఈ షెపర్డ్కి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, మంచి కాపరి తన యొక్క గొర్రెలను గూర్చి ఇంటిమేట్గా తెలుసుకున్నవానిగా ఉంటాడు. అంటే మనలను ఆయన మన సమస్తాన్ని ఎరిగినవాడు, మన పరిస్థితులన్నింటినీ ఎరిగినటువంటి వాడు. Better than we know ourselves. మనలను గూర్చి మనకు చాలాసార్లు తెలియదు, కానీ దేవునికి మన సంగతి బాగా తెలుసు. సమస్తము ఎరిగినటువంటి వాడు.
రెండవది, మంచి కాపరి తన గొర్రెలను సంరక్షించి వాటికి మేత పెట్టి ముందుండి నడిపిస్తాడు. మొట్టమొదటిగా మనలను గూర్చి సన్నిహితంగా తెలిసినవాడు. రెండవది మనలను అనగా తన గొర్రెలను సంరక్షించి మేత పెట్టి ముందుండి నడిపించేవాడు. మూడోది, మనం దారి తప్పిపోయినప్పుడు మనలను క్రమశిక్షణలో పెడతాడు. గొర్రెలను క్రమశిక్షణలో పెట్టి మరలా మంచి మార్గంలో నడిపిస్తాడు. మూడవది. నాలుగవది, జబ్బు పడిన వాటిని, గాయపడిన వాటిని కట్టి వాటిని తన భుజముల మీద ఎక్కించుకొని నడిపిస్తాడు. వాటిని మోస్తూ ఉంటాడు ఆయన. మనం కూడా చాలాసార్లు గాయపడిన వారంగాను జబ్బు పడిన వారంగాను ఉంటున్నప్పుడు ఆయన మనలను ఎత్తి పట్టుకొని నడిచేవానిగా ఉంటాడు. So we have seen four things. ఒకటి, ఇంటిమేట్గా మనలను తెలిసినవాడు. రెండవది, సంరక్షించేవాడు. మూడు, క్రమశిక్షణలో పెడతాడు. నాలుగు, మనం గాయపడితే మనలను ఎత్తుకుంటాడు. ఐదవది, తప్పిపోయిన వాటిని వెదకి ఆయన చేర్చుకుంటాడు, తన దగ్గరకు చేర్చుకుంటాడు. తప్పిపోయిన దానిని విడిచిపెట్టేసేటువంటి వాడు కాదు. లూకా సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో మనం చదువుకుంటాము ఒక parable of the lost sheep గురించి. అందులో ఒక్క గొర్రె తప్పిపోతే 99 గొర్రెలను విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కోసం ఆయన వెదకి దానిని దొరికినప్పుడు మెడ మీద ఎక్కించుకొని తీసుకొని వస్తాడు. సో ఒక్క వ్యక్తి తప్పిపోయినా కూడా దేవుడు ఏమాత్రమును కూడా వదిలిపెట్టేవాడు కాదు. మందలోనికి మరలా తీసుకురావడానికి వెదకి పట్టుకొని మరలా దానిని తీసుకొని వస్తాడు. మనం కూడా దారి తప్పిపోయినప్పుడు మనల్ని వెదకి ఆయన మరలా తన యొక్క ఫోల్డ్లోనికి చేర్చుకుంటాడు. ఆ తర్వాత శత్రువుల బారి నుండి రక్షిస్తాడు. ఎక్సోడస్ చాప్టర్ 22లో కాపరి చేయవలసినటువంటి పని ఇక్కడ రాయబడి ఉంటుంది. ఒకవేళ కనుక ఈ గొర్రెను ఏదైనా ఒక వైల్డ్ యానిమల్ తీసుకొని వెళ్ళిపోతే దాని యొక్క ప్రూఫ్ కంపల్సరీగా కావాలి. అంటే రక్షించడానికి ప్రయత్నించాలి. ప్రయత్నించి వాడేం చేయాలి అంటే కనీసం let us see 22, Exodus chapter 22 verse 13లో ఒకవేళ అది చీల్చబడితే అది నిజంగా చీల్చబడిన ఎడల వాడు సాక్ష్యం కొరకు దానిని తేవలెను, చీల్చబడిన దాని నష్టమును అచ్చుకొననక్కర్లేదు. అంటే 10వ వచనంలో ఒకడు గాడిదనైనను ఎద్దునైనను గొర్రెనైనను మరి ఏ జంతువునైనను కాపాడుటకు తన పొరుగు వానికి అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడునూ చూడకుండా తోలుకొని పోబడినను వాడు తన పొరుగు వాని సొమ్మును తీసుకొనలేదనుటకు యెహోవా ప్రమాణము వారి మధ్య ఉండవలెను. సో ఈ అప్పగింపబడినటువంటి దానిని, అనగా గొర్రెల కాపరికి గొర్రెలు అప్పగింపబడినప్పుడు ఒకవేళ ఆ గొర్రెను ఏదైనా సింహం కానీ ఏదైనా పట్టుకొని వెళ్ళిపోతే, ఇంకా మనకు ఆమోసు గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంటుంది. ఆమోసు గ్రంథం చూద్దాం. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం చెప్తుంది. 3:12, Amos chapter 3 verse 12. యెహోవా సెలవిచ్చినదేమనగా, గొల్లవాడు అనగా షెపర్డ్ సింహం నోట నుండి రెండు కాళ్లనైనను చెవి ముక్కనైనను విడిపించునట్లుగా అని. ఇంకా మిగిలిన విషయము ఇశ్రాయేలీలను గురించి చెప్పబడుతుంది. అంటే ఒక షెపర్డ్ సింహం దానిని ఒక గొర్రెను ఎత్తుకొని వెళ్ళిపోతే దానిని తప్పించడానికి, రక్షించడానికి ప్రయత్నం చేసే సందర్భంలో దాని నోట నుండి రెండు కాళ్ళైనా లాక్కొని రావాలి. ఒక ముక్క ఏదైనా చెవి కానీ కాలు కానీ చెయ్యి కానీ ఏదో ఒకటి లాక్కొని రావాలి. ఇది వాడు రక్షించడానికి ప్రయత్నించాడు అని చెప్పడానికి సాక్ష్యంగా ఉంటుంది. అందుకని శత్రువుల బారి నుండి రక్షించడం కాపరి యొక్క గుణలక్షణంగా ఉండాలి. అది చెయ్యనటువంటి కాపరులుగా లేదు సూడో షెపర్డ్స్గా ఈ ఫారిసీస్ ఉంటూ ఉన్నారు. తర్వాత ఈ యూదా మత నాయకులు ఉంటూ ఉన్నారు. వారు గొర్రెలను కాపాడటానికి బదులు గొర్రెల మీద తమ యొక్క అధికారం చూపించటానికి, వారిని ఫ్లీస్ చేయడానికి, అనగా వారిని దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజమైన కాపరి ఏ విధంగా ఉంటాడు అంటే తన యొక్క గొర్రెల కోసం ప్రాణం పెడతాడు, జీతగాళ్ళలాగా మీలాగా పని చెయ్యడు అని యేసు ప్రభు వారికి చెప్తున్నారు. ఈ కాపరి యొక్క ఉద్యోగం అంటే అదేదో ఒక మంచి ఉద్యోగం అని, వైట్ కాలర్ జాబ్ అని మనం చెప్పడానికి లేదు. ఇది చాలా బాధ్యతాయుతమైన ఉద్యోగం, చాలా సీరియస్ జాబ్ ఇది. ఇంకా చెప్పాలి అంటే గొర్రెలు కాసుకునేటువంటి వారిని చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. ఇది ఒక హంబల్ జాబ్, ఒక లోలీ జాబ్. కానీ ఇది హై రిస్క్ జాబ్. ఎందుకంటే గొర్రెలన్నింటినీ కూడా కాపాడవలసిన బాధ్యత కాపరి మీద ఉంటుంది. ఇది ఒక మెస్సీ జాబ్, ఒక డర్టీ జాబ్ అని మనం చెప్పవచ్చు.
అయితే ఈ డర్టీ జాబ్ని, మెస్సీ జాబ్ని, హై రిస్క్ జాబ్ని, హైలీ రెస్పాన్సిబుల్ జాబ్ని, హైలీ సీరియస్ జాబ్ని దేవుడు తను తీసుకొని తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని మంచి కాపరిగా ఈ లోకంలోనికి పంపించారు. ఆ మంచి కాపరి ఈ లోకంలోనికి వచ్చి వారి కోసమే ప్రాణం పెట్టడానికి వచ్చారని చెప్తూ ఉంటే దీనిని అర్థం చేసుకోలేని వారిగా ఈ యూదులైన వారు ఉంటూ ఉన్నారు. ఈ దినాలలో కూడా యేసు ప్రభువును గుర్చిన సువార్తను ప్రకటించినప్పుడు దానిని అర్థం చేసుకోలేనటువంటి వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. ఆయన గొర్రెలైతేనే ఆయన స్వరాన్ని వింటాయి, ఆయన గొర్రెలు కానిటువంటి వారైతే ఆయన మాట ఏమాత్రమును కూడా వినలేని వారిగా ఉంటారు. ఆయన వేరే దొడ్డిలో ఉన్న గొర్రెలు అనగా జెంటైల్ షీప్ని కూడా తన యొక్క ఫోల్డ్లోనికి చేర్చుకోవడానికి వచ్చారు. ఓన్లీ జ్యూస్ని మాత్రమే కాదు, యూదులను మాత్రమే కాదు, యూదులు కానటువంటి వారిని కూడా రక్షించడానికి తన యొక్క ప్రాణమును పెట్టారు అని మనకు దైవవాక్యం తెలియజేస్తుంది. So if you are able to understand this, ఇంత మంచి కాపరి, ఇంత గొప్ప కాపరి, ఇంత ప్రధాన కాపరి మన కొరకు తన యొక్క ప్రాణం పెట్టడానికి ఈ లోకంలోనికి వచ్చారు. ఆయన తన ప్రాణమును పెట్టడం వలన మనం ఈ లోకం అనే ఫోల్డ్లో నుంచి తప్పించబడి డార్క్నెస్, చీకటి లోకంలో నుంచి మనము వెలుగును సంపాదించుకోవడానికి, వెలుగును కలిగి జీవించడానికి ఆయన తన యొక్క ప్రాణమును సిలువలో పెట్టారు. ఇంత గొప్ప కార్యమును మనం నిర్లక్ష్యం చేస్తామా? ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. ఎందుకంటే ఆయన మనలను తన యొక్క ప్రాణం ఇచ్చి వెలపెట్టి కొన్నారు. ఆ వెలపెట్టి కొన్నప్పుడు మనం ఆయన మాట వినేవారంగా, ఆయన డిసిప్లిన్లో ఉండేవారంగా, ఆయన మనలను ముందుండి నడిపిస్తుంటే నడిచే వారంగా ఉన్నట్లయితే ఆయన మందలో మనందరం కూడా సురక్షితంగా ఉండగలుగుతాము. అందుకు మనందరికీ దేవుడు సహాయం చేయునుగాక. దీని యొక్క కంటిన్యూయేషన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా మా ప్రభువా, మా రక్షక, ఎంత గొప్ప కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి యేసు క్రీస్తు ప్రభు మమ్మలను ప్రేమించి గొర్రెలను ఏ విధంగా అయితే కాపరి ప్రేమిస్తారో తన ప్రాణాన్ని పెట్టి శత్రువు బారి నుంచి విడిపించడానికి ఎంతగా ప్రయత్నిస్తారో అన్నీ కూడా మేము ఈ కాపరి యొక్క లక్షణములను తెలుసుకున్నాం. క్రీస్తు ప్రభు మా కొరకు వచ్చిన మంచి కాపరిగా ఉంటూ ఉండగా ఆయన యొక్క ఫోల్డ్లోనికి మేము అందరం కూడా తీసుకురాబడ్డాం కనుక సురక్షితంగా ఉన్నామన్న సంగతిని మేము ఎల్లప్పుడూ మర్చిపోకుండా ఉండటానికి మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క ప్రేమ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.